హాయ్ అండి, welcome to Devi Prasad vlogs. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఏళ్ల నాటి చరిత్ర కలిగిన గుడి ఈరోజు పూజలు ఏమీ లేకుండా పాడుబడిపోయిన స్థితిలో ఎందుకుందో చూపిస్తాను. ఆ గుడి యొక్క ప్రత్యేకతలు, ఇంకా ఆ గుడి అలా అయిపోవడానికి కారణం కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే ఇది గుడికి ఆ కొండపైకి వెళ్ళడానికి ముందుగా ఈ పక్కన ఉండే గుడి అండి. కొండకి ఈ పక్కన కింద వైపు ఉంటుంది. ఇది మాతంగి అమ్మవారి గుడి మాట. అయితే ఇది కొండకి ఈ వైపున ఉంటుంది, మధ్యలో రోడ్డు వెళ్తూ ఉంటుందన్నమాట. ఈ గుడి అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందిన ఆవిడ, కోరిన కోరికలన్నీ తీర్చే అమ్మవారు మాతంగ అమ్మవారు. ఇంకా ఇక్కడే కనకదుర్గమ్మ అమ్మవారి గుడి కూడా ఉంటుంది. దేవీ నవరాత్రులు ఇక్కడ చాలా వైభవంగా చేస్తారు 9 రోజులుని. ఈ గుడి కోయిలగూడెం దగ్గరలోని కరిచర్లగూడెం అనే గ్రామంలో ఉంటుంది. ఇది మా చిన్న అత్తయ్య గారి ఊరు. మేము అక్కడికి వెళ్ళాము. అక్కడి నుంచి మా ఫ్యామిలీ, ఇంకా మా అన్నయ్య వాళ్ళు, మా వదిన, మా అక్క, బావగారు, ఇంకా అందరం కలిసి ఈ అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము. ఇక్కడ దుర్గమ్మ తల్లిని, మాతంగమ్మ తల్లిని దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని ఇక్కడి నుంచి మేము కొండపైకి దర్శనానికి అయితే వెళ్ళాము. ఆ గుడిని చూడడానికి ఎందుకు అలా అయ్యిందో ఒకసారి చూద్దామని వెళ్ళాము వీడియో కోసము. అక్కడికి ఒంటరిగా అయితే వెళ్ళకూడదండి, అందుకే అందరం కలిసి వెళ్ళాము. ఇది రమా సమేత సత్యనారాయణ స్వామి వారి దేవాలయము. ఇక్కడ కనిపిస్తున్న లారీ ఉంది కదా, ఆ లారీ పక్కన పూజారి ఇల్లు ఉండేది. ఆ పూజారి ఆ ఇంట్లో ఉంటూ పైన ఉండే స్వామివారికి పూజలు చేస్తూ ఉండేవారు ప్రతినిత్యం. ఇది ప్రతిరోజు దీపదీప నైవేద్యాలతో అలరారే గుడి ఒకప్పుడు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కాలువను చూసారా, ఇదే కొండ చుట్టూ ఉంటుందండి. ఈ కాలువ నీటినే మా పైన ఉన్న స్వామివారికి అభిషేకం నిమిత్తం ఉపయోగించేవారు. ప్రతిరోజు ఉదయం పూజారి ఇక్కడి నుంచే నీరు పట్టుకెళ్ళి స్వామివార్లకు అభిషేకం చేసేవారు, అమ్మవార్లకి. అక్కడి నుంచి పూజలు చేసేవారు. ప్రజలు కూడా ఈ కొండ ఎక్కి పైకి వచ్చి పూజలు చేసేవారు. ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర కూడా చాలా ఘనంగా జరిగేదంటండి. గత 40 సంవత్సరాలుగా, దగ్గరగా 40-30 సంవత్సరాలుగా ఈ గుడికి పూజలు లేకుండా అయిపోయినాయి. దానికి కారణం మన మనుషులు చేసిన పాపాలే. ఇక్కడ ఉండే స్థానికులు చెప్పిన కథనం ప్రకారం ఈ గుడిలో పూజలు చేసే పూజారి భార్యని కొంతమంది మానభంగం చేసి హత్య చేసి చంపేశారంటండి. అప్పటి నుంచి పూజారి బాధతో ఈ గుడిని ఇక్కడ ఊరిని వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత చాలా ఎవరు పూజ చేయడానికి ఏ పంతులు ఇక్కడికి రాలేదు. పూజారులందరూ భయపడడానికి కారణం ఈ గుడి నిర్మానుష్యమైన ప్రదేశంలో ఉండడం, కొండ ప్రాంతము, చుట్టూ అడవుల కారణంగానే ఊరు ఇక్కడి నుంచి కొంచెం దూరంగా ఉండడం, ప్రజలు ఎవరు అందుబాటులో లేకపోవడం, దానివల్ల ఇక్కడ పూజ చేయడానికి ఎవరు రావడం లేదు. ఈ గత 40 సంవత్సరాల నుంచి ఈ గుడి ఇలాగే పూజలు లేకుండా పాడుపడిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయింది. అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకొని మళ్ళీ ఈ గుడికి పూర్వవైభవం తెస్తే బాగుండని నాకైతే అనిపించింది. ఈ లోపల ఉన్న స్వామివారి విగ్రహాలు గ్రానైట్తో చేయబడి ఉన్నాయండి. ఈ విగ్రహాలను చూడగానే తెలుస్తుంది ఇవి చాలా ఏళ్ల నాటి పురాతన విగ్రహాలని. ఈ గుడి అంతా చాలా నిర్మానుష్యంగా ఉంది. చుట్టూ అడవులతో చాలా భయంకరంగా ఉంది. ఒంటరిగా రావడం ఈ గుడికి చాలా ప్రమాదకరమండి. ఎప్పుడైనా ఎవరైనా చూడాలనుకుంటే మీ కుటుంబంతో కలిసి అయితే వెళ్ళి చూడండి. ఈ దారి మాత్రం చాలా ప్రమాదకరంగా ఉంది. పైనుంచి చూస్తే మొత్తం ఊరు మొత్తం కనిపిస్తుంది, పొలాలు ఇవన్నీని. చాలా బాగుందండి వ్యూ అయితేని. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందండి. అందుకే ట్రిప్పింగ్ పద్ధతి ద్వారా నీటిని అందిస్తూ పొగాకు ఇంకా కొన్ని రకాల కూరగాయ పంటలు అయితే పండిస్తారు. ఫామ్ ఆయిల్ పంటలను కూడా పండిస్తున్నారు. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.